Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ నాటకం, బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుని పద్యం. శ్రీరామచంద్రుడు లక్ష్మణుని చూచి, ప్రాణాలు విడిచిన లక్ష్మణుని చూసి శ్రీరామచంద్రుడు హా సుమిత్ర తనూజ లోకైక వీర అని బాధపడుతూ పాడుతున్నటువంటి పద్యం ఇది. ఈ పద్యానికి రాగం నిషాదప్రియ. నిషాదప్రియ రాగం ఇది. 40వ మేళకర్త నవనీతము రాగజన్యము నిషాదప్రియ. స రి గ మ ప ని ద స స ని ప మ గ రి స. ఇది నిషాదప్రియ రాగం. ఈ రాగం యొక్క స్వరస్థానములు స షడ్జమం, రి శుద్ధ రిషభం, గా శుద్ధ గాంధారం, మా ప్రతి మధ్యమం, ప పంచమం, ని కైసిక నిషాదం, చతుశ్రుతి దైవతం, కైసిక నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణము. అవరోహణము పై షడ్జమం, కైసిక నిషాదం, పంచమం, ప్రతి మధ్యమం, శుద్ధ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఇది నిషాద ప్రియ రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియచేయండి, ఆల్ బెల్ మీద ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా వీడియో షేర్ చేసి పంపమని కోరుకుంటూ ఇప్పుడు నిషాద ప్రియ రాగంలో శ్రీరామచంద్రుని పద్యం. మరణించి ఉన్న తన సోదరుడు లక్ష్మణుని చూసి హృదయ విదారంతో శ్రీరామచంద్రమూర్తి వారు పాడుతున్నటువంటి పద్యం ఇది.
హా సుమిత్రాతనూజ లక్ష్మణ, హా సుమిత్రాతనూజ లోకైక వీరా, 14 గేండ్లు ఉపవాస వ్రతమునర్చి అవని జన సంగినావు. నీ వస్తమింప సోదరా, నీ వస్తమింప ప్రాణములతోడ రాముడు బ్రతుకగలడే, నీయన్న రాముడు బ్రతుకగలడే. ఆ ఆ
ఆ.
ఆ.